కేంద్ర ప్రభుత్వమేమో రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి పెద్ద ఎత్తున కూడా MSP ధరలు అనేది కూడా ప్రకటించింది. ప్రతి ధాన్యానికి ప్రకటించింది, అన్నీ కూడా ప్రకటించింది. కానీ ఒక్కటి కూడా, ఒక్క అంటే ఒక పంట ఈరోజు మార్కెట్లో, బహిరంగ మార్కెట్లో ఎక్కడ కానీ ఒక్కటి కూడా MSP ధరలకు కూడా తీసుకో పరిస్థితి కూడా ఈరోజు కూడా జిల్లాలో కూడా నెలకొని ఉంది. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలకు టన్ను పలికే అరటి, విదేశాలకు కూడా పోయే అరటి, మన అనంతపురం జిల్లా అరటి అంటే కూడా అంత ఫేమస్. అట్లా అది రెండు వేలకు, ఇప్పుడు ఏదో మూడు వేలకు నాలుగు వేలకు అంటున్నారు రైతులు. అన్నీ కూడా అయిపోయిన తర్వాత ఈరోజు లక్ష ఎకరాల్లో మొక్కజొన్న వేశారు. మొక్కజొన్న లక్ష ఎకరాలు వేశారు. రెండు వేల నాలుగు వందల రూపాయలు MSP ధర. ఈరోజు పదహారు వందల నుంచి పదిహేడు వందలకు కూడా కొనేవాడే లేడు. ఈ పదహారు వందలకు పదిహేడు వందలకు కూడా రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఏదో రకంగా. ఎందుకంటే ఇంట్లో పెట్టుకుంటే స్థలం లేక ఈ తేమ వలన బూజు పడుతుంది. వేరుశనగ కూడా ఈరోజు కూడా MSP ధర వచ్చేసి ఏడు వేల రెండు వందలు అన్నారు టన్ను. దాదాపుగా రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాలు వేస్తే ఆరు వేలకు రూపాయలు కూడా ఐదు వేల మూడు వందల నుంచి ఆరు వేల రూపాయలు, ఆరు వేలు ఆరు వేల వంద తప్ప ఈరోజు ఎక్కడ కానీ మార్కెట్లో అనేది కూడా ఎక్కడ కానీ వేరుశనగ లేదు. వరి అయితే అదే పరిస్థితి కూడా ఉంది. ఈరోజు మార్కెట్లో రెండు వేల రెండు వందలు మూడు రెండు వేల మూడు వందలు కూడా లేదు లేని పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. ఈరోజు పత్తి అయితే చాలా దమనీయంగా ఉంది. MSP ధర మాత్రం ఏడు వేల రెండు వందలు, ఏడు వేల ఏడు వందలు ఒకటి ఉంది. తర్వాత కొంచెం జంపు విత్తనం అంటే పొడుగు విత్తనం అయితే ఎనిమిది వేల వంద ఉంది. కానీ ఈరోజు ఐదు వేల ఐదు నుంచి ఆరు ఆరు వేల కంటే ఎక్కడ కానీ మించింది అనేది కూడా ఎక్కడ కానీ మార్కెట్లో ఎవరు కానీ కొనేవాడు కూడా లేడు. ఈ రేట్లకు కూడా ఇస్తా అంటే సజ్జ వచ్చేసి రెండు వేల ఏడు వందల రూపాయలు MSP ధర అనేది కూడా ప్రకటిస్తే ఈరోజు పద్దె పదిహేడు వందలకు పద్దెనిమిది వందలకు కూడా అడిగేవాడు కూడా లేడు. అలాగే చీనీ పరిస్థితి కూడా అలా ఉంది. ఒకప్పుడు ముప్పై వేల నుంచి యాభై అరవై వేలు అయింది టన్ను, ఈరోజు పద్దెనిమిది వేలు. మంచి రకమైతే అది కూడా కడప పులివెందుల అక్కడైతే ఇప్పుడు ఇప్పుడు వచ్చింది అయితే ఒక ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు మాత్రమే ఈరోజు కూడా ఉంది. ఈ జిల్లాలో అయితే అది కూడా లేదు, అంత పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల కంటే ఎక్కువగా లేదు చీనీ పని. ఇంకా అరటి పరిస్థితి ఈరోజు కూడా పరిస్థితి అనేది కూడా లేదు. ఇన్ని పరిస్థితి ఉంటే ఈరోజు ఎక్కడ కానీ లేదు. రైతులు రోడ్లపైకి వస్తున్నారు. రోడ్లపైకి వస్తుంటే ఈరోజు మేము అనేది కూడా దానికి నాయకత్వం వహిస్తున్నారని చెప్పేసి ఈ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే ప్రతిపక్ష పార్టీల్ని విమర్శించడానికి మాత్రమే పరిమితమవుతున్నారు ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ. నేను ఒకటి అడుగుతాను, మీకు ధైర్యం ఉంటే రండి, గ్రామాల్లోకి రండి, రైతుల దగ్గరికి వెళ్దాం. వ్యవసాయ శాఖ మాత్రంలో వ్యవసాయం తప్ప అన్ని రాజకీయాలు మాట్లాడతారు.